శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ధనుజశ్రేణికి కర్ణమంత్రములు సీతాదేవికిన్ సాటువాక్య నిరూఢుల్ రఘుభర్తకున్ విజయవాద్యధ్వానముల్ కీశవాహినికాహ్వానరవంబులు అర్కజునకున్ హేలాస్పదంబుల్ భవద్ఘన సాంగ్రామిక సింహనాదములు అహో ధన్యాకృతి మారుతి. ఓ ఆంజనేయ స్వామి, నీవు యుద్ధరంగంలో నిలబడి శత్రు సంహారం చేస్తూ ఆ సమరోత్సాహంలో చేసే సింహనాదం, ఆ సింహనాదం యొక్క శబ్దం ఎవరెవరికి ఎలా వినబడిందంటే, ధనుజశ్రేణికి కర్ణమంత్రములు, రాక్షసులందరికీ కూడా చెవులు దిబ్బడ వేసేలాగా ఆ శబ్దములుండటం మాత్రమే కాకుండా ఒకరినొకరు గుసగుసలతో హెచ్చరించుకుంటున్నారు. హనుమంతుడు అటు వస్తున్నాడు, వస్తున్నాడు, అదిగో అదిగో సింహనాదం, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి ఒకళ్ళని ఒకళ్ళు హెచ్చరించుకుంటున్నారు. ఆ సింహనాదం విని ధనుజశ్రేణికి కర్ణమంత్రములు సీతాదేవికి చాటువాక్య నిరూఢుల్. సీతాదేవికి ఈ ఆంజనేయ స్వామి యొక్క కంఠస్వరం ఆవిడికి బాగా గుర్తుంది. ఎందుకనంటే అశోకవనంలో ఆ సీతాదేవిని కలుసుకుని శ్రీరాముని గుణగణములను వర్ణించి చెప్పి ఆవిడితో మాట్లాడి ఆవిడికి ధైర్యం చెప్పి లంకని కాల్చి మళ్ళీ వచ్చి ఆవిడికి కనిపించి వెళ్ళినటువంటి వాడు. ఆయన కంఠం ఈవిడికి బాగా గుర్తు. ఈ రాక్షస సంహారం చేస్తూ రామ రావణ సంగ్రామ సమయంలో హనుమంతుడు చేసినటువంటి సింహనాదం ఆవిడికి ఆనందంగా వినిపిస్తున్నది. రాక్షసులకు భయభ్రాంతులను కల్పిస్తూ ఒకరినొకరు హెచ్చరించుకునేలాగా చేస్తున్నది ఆ సింహనాదం. రఘుభర్తకున్ విజయత్వాద్యధ్వానముల్. శ్రీరామచంద్రుడికి ఈ హనుమంతుని సింహనాదం ఎలా వినిపిస్తున్నదంటే, యుద్ధంలో ఆయనకి విజయం కలిగిన తరువాత ఆ ఉత్సాహంతో సైనికులు వాయించేటువంటి విజయ దుందుభులు యొక్క శబ్దం ఎలా ఉంటుందో ఆ విజయధ్వానంలాగా ఈ హనుమంతుని సింహనాదం శ్రీరామచంద్రునికి వినిపిస్తున్నది. కీశవాహినికి ఆహ్వానరవంబులు, వానర సైన్యానికి యుద్ధం చేయటానికి ఉత్సాహాన్ని కల్పిస్తూ ఆహ్వానించేటట్టుగా ఉన్నాయి. ఒక వీరుడు వెళ్ళి ఒక వ్యూహంలో, శత్రు వ్యూహంలో ప్రవేశించి వాళ్ళందరినీ చెల్లాచెదరు చేసి తన వారిని రమ్మని పిలిచేందుకు కొన్ని భేరులు, కొన్ని వాద్యములు మ్రోగిస్తారు, కొన్ని సింహనాదములు కొన్ని విధములుగా చేస్తారు. అలా ఈ ఆంజనేయ స్వామి శత్రువులను సంహరిస్తూ చేసేటువంటి సింహనాదం వానర సైన్యానికి రండి, ఇక్కడ ఈ శత్రువులందరినీ కూడా మనం మన పరాక్రమంతో వీళ్ళందరినీ హతమార్చవచ్చు, ఇక్కడ ఈ వ్యూహాన్ని నేను భేదించాను, మీరు రండి అని వాళ్ళకి సూచిస్తూ చెప్పినట్టుగా వారికి ఆహ్వాన రవంలాగా యుద్ధానికి వారికి వినిపిస్తున్నాయట్లా. అర్కజునకున్ హేళాస్పదంబుల్, ఇక సూర్యుని కుమారుడైనటువంటి సుగ్రీవుడు వానరరాజు, ఆయన రాముడికి మాటిచ్చాడు, నా సైన్యంతో మీకు సహకరిస్తూ వచ్చి ఆ సీతాదేవిని మీరు తెచ్చుకునేందుకు రావణాసురుడిపై యుద్ధానికి వెళ్లేందుకు నేను సహకరిస్తానని. అలా మాట ఇచ్చిన వాడు ఇవాళ ఆంజనేయ స్వామి ఆ యుద్ధంలో పరాక్రమంతో శత్రువులను తరుముతూ హతమారుస్తూ సింహనాదం చేస్తుంటే నా మాట నిలబెడుతున్నాడు హనుమంతుడు, మనకి విజయం తథ్యం అని ఆయన ఆనందంగా లోలోపలే సంతోషిస్తున్నాడు. అర్కజునకున్ హేళాస్పదంబుల్ భవద్ఘన సాంగ్రామిక సింహనాదములు అహో ధన్యాకృతి మారుతి. ఓ ఆంజనేయ స్వామి, నిజంగా నీవు ధన్యుడవయ్యా. ఎందుకనంటే ఒక్క సింహనాదంతో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కనిపింపజేశావు. ఆ సింహనాదం ఒక్కొక్క విధంగా వారు అనుకునేలా చేశావు. రాముడికి విజయధ్వానంలా, ఆ సుగ్రీవుడికి తన మాట నిలబెట్టేటువంటి నీ గొప్పదనాన్ని తెలుసుకునేలాగా, సీతాదేవికి ఆనందకరంగా, వానరులకి యుద్ధం చేయటానికి ఆహ్వాన రవంగా, రాక్షసులకి భయభ్రాంతులు గొలిపే విధంగా నీ సంగ్రామంలోని సింహనాదం రకరకములుగా అనిపిస్తున్నది.